నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రేపే శని త్రయోదశి. శనివారం నాడు త్రయోదశి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతి పాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరుడికి ఇష్టమైన రోజు. అందుకే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన దినాలని పెద్దలు చెబుతారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశే. అందుకే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుండి విముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శనివారం నాడు శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శని త్రయోదశి రోజున అశ్వత్థ వృక్ష సందర్శన, ప్రదక్షిణ చెయ్యాలి. మరి ఎంతో విశేషమైన ఈ శని త్రయోదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున శనిదేవుడి చిత్రపటం ముందు రాగి పాత్రను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి నాణాన్ని పెట్టి పూజించడం వల్ల జీవితంలో కష్టాలు తీరిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. శని త్రయోదశి రోజున తప్పకుండా మీ దగ్గరలో ఉన్న శని దేవాలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే చాలు, శని యొక్క చెడు ప్రభావం తొలగిపోయి కోరుకున్న కోరికలు నెరవేరతాయి. శని త్రయోదశి రోజున శని పూజ ముగిసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు ముందు దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల రాహువు కేతు చెడు ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల మీరు తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. శనిదేవుడికి ఇష్టమైన వస్తువులను శని త్రయోదశి రోజున నిరుపేదలకు దానం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. శని యొక్క సాడేసతి నుంచి విముక్తి లభిస్తుంది. శనిదేవుడికి ఇష్టమైన తీపి నైవేద్యాలను ఆయనకి పెట్టడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శని త్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల దోషాలు తొలగిపోతాయి. ఈరోజు కాకికి తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. ఏదైనా పదార్థాన్ని కాకికి పెట్టాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రాలు దానం చెయ్యాలి. ఈ సందర్భంగా శనిత్రయోదశికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం.
ఎల్లకాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తుంటేనే జీవితపు విలువ తెలుస్తుంది. ఎప్పుడూ సత్కారాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం దిగిపోతుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టి కాయలు వేస్తూ అతని నడవడిని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడే శనిదేవుడు. సూర్య భగవానుడికి ఆయన సతైన ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయన్ని సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తారు. ఈ శనిగ్రహం ఒక్కో రాశిలోనూ దాదాపు 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తూ 12 రాసుల్ని చుట్టుముట్టడానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టే ఈయనకి మందగమనుడు అన్న పేరు కూడా ఉంది. రాశి చక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేరువేరు విధాలుగా ఉంటాయి. అందుకే జాతకరి శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు వీలైనంత తక్కువ శ్రమతో ఆ ప్రభావాన్ని కలిగించమంటూ భక్తులు శనీశ్వరుని వేడుకుంటారు. అందుకోసం శనీశ్వరుడు కొలువై ఉన్న మందపల్లి, సింగనాపూర్ వంటి క్షేత్రాలను కానీ నవగ్రహాలు ఉండే గుళ్ళు కానీ దర్శిస్తారు. ఇక త్రయోదశి తిథి నాడు వచ్చే శనివారం నాడు ఆయన్ని కొలుచుకుంటే మరింత త్వరగా కరుణిస్తాడు అన్న నమ్మకం కూడా ఉంది. ఇంతకీ ఈ శని త్రయోదశికి ఎందుకింత విశిష్టత అంటే, శనివారం ఇటు శని భగవానుడికి అటు విష్ణుమూర్తికి ప్రీతి పాత్రమైన రోజు. ఇక త్రయోదశి తిథి శివుడికి ఇష్టమైన తిథి. దీనికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుడి ముందు శని భగవానుడి గురించి పొగడ్డం మొదలు పెట్టాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడట. ఆ మాటలు విన్న శివుడికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హోంకరించాడు శివుడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుడి వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టిధర్మమంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి పలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథాన్ని చేశాడు. శని శపథం గురించి విన్న శివుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్ఠకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొరల్లో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుడి చెంతకి శని భగవానుడు చేరుకున్నాడు.
వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి నన్ను పట్టి పీడిస్తానన్నా నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభూ, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుడి మాటలు శివుడికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో వెలుగు పొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పట్నుంచి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపొమ్మని వేడుకుంటారు. శని నుంచి తప్పించుకునేందుకు శివుడు దాక్కున్న స్థలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మందపల్లి అని ఒక నమ్మకం. కాకి కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి సాయంత్రం చీకటి పడే వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసిస్తుంది. కాకి గురించి అనేక శకునాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు ఎందుకు అని మందలిస్తారు. కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతూ ఉంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి అరుస్తూ ఉంటే ఇంటికి బంధువులు వస్తారేమో అని చాలామంది నమ్మకం. నిజంగా కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. కాకి అరుపుకు సంబంధించి రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియచేసిందని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావడం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్తే వస్తుందని కూడా నమ్మకం. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం చాలా మందికి ఉంటుంది. శనీశ్వరుడి వాహనం కాకి కాబట్టి కాకి తలపై తన్నితే శనిదోషం తగులుతుందని, యముడికి సంకేతమని చాలా మంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన అవసరం లేదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.
మీరు అంతగా భయపడిపోతూ ఉంటే శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే కాకి తన్నిన దోషం తొలగిపోతుంది. హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు ఉన్నాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం తెలియచేస్తుంది. అదేవిధంగా కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పింది ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. పితృదేవతలు కూడా కాకి రూపంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతారు. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. కాకి నోటితో దేన్నైనా పట్టుకుని దాన్ని మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి నోటిలో మాంసం ముక్కను పట్టుకుని వెళ్తూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని ఒక నమ్మకం. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలాగే మహిళ ఒళ్ళో కానీ తలపై కానీ కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతారట. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం పొందుతారని అర్థం. కాకి అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యపు గింజలను వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరికి వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగు పెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. గరుడ పురాణం ప్రకారం కాకులు యమధర్మరాజుకు సందేశాన్ని ఇచ్చే వాహనాలుగా పనిచేస్తాయి. సూర్య పురాణం, పద్మ పురాణం ప్రకారం కాకులు దేవతలకు ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి. వర్ణ వివక్ష ఈనాటిది కాదు, అనాది కాలం నుండి వస్తుంది. పక్షుల్లో కాకికి కూడా ఇలాంటి అవమానాలే ఎదురయ్యాయి. అయితే ఎప్పటికప్పుడు ఆయా కాలాల పరిస్థితులకు తగినట్లు ఈ వర్ణ వివక్ష రూపుమాపే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి.
ఒకసారి ఒక కాకి మనసుకి బాధ కలిగి సూర్యుడి గురించి తపస్సు చేసింది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకయ్యా, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడిగాడు. దానికి కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారు. లోకంలో మలిన పదార్థాలను తిని కాలం వెల్లదీస్తున్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తిని గడించారు. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తింపు కలిగేలా దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది కాకి. సూర్యుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టే పిండము నీవు తప్ప మరే పక్షులు తినవు. ఆ పిండము నీవు తింటేనే ఆ ఆహారం పితృదేవతల ఆకలి తీరుతుందని వరమిస్తాడు. ఇంకో వరం ఏంటి అంటే, సూర్యుని కొడుకు శనీశ్వరుడు, ఆయనకు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు, పక్షులు ముందుకు రావడం లేదు. నువ్వు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరమిస్తాడు సూర్య భగవానుడు. ఈ విధంగా నీవు గుర్తింపు పొందుతావు అని రెండు వరాలు ఇస్తాడు కాకికి. అలా కాకి శనీశ్వరుడికి వాహనమవుతుంది. కొంతకాలం గడిచాక శనీశ్వరుణ్ణి ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతలకు ఆకలి తీర్చడం వల్ల సరి అయిన గౌరవ మర్యాదలు అందడం లేదు. ఇది ఒక్కటే సరిపోవడం లేదు. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగేలా వరం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది కాకి. అప్పుడు శనీశ్వరుడు ఆలోచించి, నీవు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుంది అని వరాన్ని ఇస్తాడు. అప్పట్నుంచి కాకికి ఆహారాన్ని పెడితే కూడా అది దేవతలకు వెళ్తుంది. అందుకే దేవాలయాల్లో పెట్టిన నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడతారు. కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లు కూడా భావిస్తూ ఉంటారు. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. ఇలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః అని అనుకోండి. మీకు కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలను కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దీనివల్ల మీకు ఉండే శనిదోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను కలగజేస్తాడు.
శనిదేవుడంటే చాలా మందికి భయం ఉంటుంది. మంచి పనులు చేసేవారికి మంచి ఫలితాన్ని ఇస్తాడు. చెడు పనులు చేసేవారికి చెడు ఫలితాలను కలగజేస్తాడు. ఆ పరమేశ్వరుడే శనీశ్వరుడికి ఈ బాధ్యతను అప్పగించాడు. అందుకే శనీశ్వరుణ్ణి కర్మ ఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ శని త్రయోదశి రోజు కాకి కనబడితే తప్పకుండా దేనినైనా ఆహారంగా పెట్టండి. అలాగే ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది బాధలను తొలగించుకుని సకల ఐశ్వర్యాలను పొందండి. ఓం శనైశ్చరాయ నమః.